Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఈ మధ్య యునైటెడ్ నేషన్కి సంబంధించి Department of Economic and Social Affairs వారు ప్రపంచంలో ఉన్న మెగా సిటీల మీద ఒక అధ్యయనాన్ని విడుదల చేయడం జరిగింది. దీని ప్రకారం ప్రపంచంలో అత్యధిక డెన్సిటీ అంటే ఒక స్క్వేర్ కిలోమీటర్లో ఎంతమంది ప్రజలు నివసిస్తున్నారు అనేది డెన్సిటీ అని చెప్పి అంటారు. ఈ data ప్రకారం ప్రపంచంలో 10 మిలియన్ల పైగా అంటే కోటి మంది పైగా జనాభా ఉన్న సిటీస్ని తీస్తే 33 సిటీస్ రావడం జరిగింది. ప్రపంచంలో ఈ 33 సిటీస్లో 5 సిటీస్ భారతదేశంలోనే ఉన్నాయి. ఇంత పెద్దదైన చైనాలో కూడా కేవలం 4 సిటీసే ఉన్నాయి. ఈ 5 సిటీస్ బొంబే, ఢిల్లీ, బెంగళూరు, చెన్నై అండ్ కలకత్తా. కాకపోతే ఈ లిస్ట్లో అతి పెద్దదైన సిటీ జకర్తా, ఇండోనేషియాలోని జకర్తా. దీని జనాభా 4.2 కోట్లు. అదేవిధంగా ఢాకా అంటే మన పక్కన ఉన్న బంగ్లాదేశ్, దీని జనాభా దాదాపు 3.7 కోట్లు. దీని తర్వాత మూడో ప్లేస్లో టోక్యో, జపాన్లోని టోక్యో దాదాపు 3.2 కోట్ల జనాభాతోనే ఈ 3 సిటీస్ ఉండడం జరిగింది. కాకపోతే ఈ పెద్ద సిటీస్ అన్నీ ఎక్కువగా ఆసియా ఖండంలోనే ఉన్నాయి. ఈ ఆసియా ఖండం బయట కోటి జనాభా పైన ఉన్న ఏకైక సిటీ కైరో, అది ఈజిప్ట్ నగరంలో ఉండడం జరిగింది. అదేవిధంగా ఈ డెన్సిటీ అంటే స్క్వేర్ కిలోమీటర్కి ఎక్కువ మంది ప్రజలు నివసిస్తున్న ప్లేసుల్లో టాప్ 50 ప్లేసెస్ తీసుకుంటే దాంట్లో 12 ప్లేసులు మన భారతదేశంలోనే ఉన్నాయి. ప్రపంచంలో అత్యధిక డెన్సిటీ కలిగిన సిటీ బొంబాయి. బొంబాయిలో స్క్వేర్ కిలోమీటర్కి దాదాపు 30,000 మంది నివసించడం జరుగుతుంది. అంటే మన భారతదేశంలో ఈ మధ్య అర్బన్ సైడ్ బాగా భారీ ఎత్తున జనాభా పెరగడం జరుగుతుంది. చాలా వరకు పల్లెల నుంచి పట్టణాలకి వలస వెళ్ళిపోవడం జరుగుతుంది. దీంతో పట్టణాల జనాభా కనీవిని ఎరుగని రీతిలో పెరిగిపోయి మౌలిక వసతుల కల్పనకి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకి తీవ్రమైన ఇబ్బందులు కలుగజేస్తున్నాయి. కాబట్టి ఇకనైనా సరే ప్రభుత్వం వాళ్ళు ఈ జనాభా పెరుగుదలను దృష్టిలో పెట్టుకొని దానికి తగ్గ మౌలిక వసతులు కల్పిస్తారని మనం ఆశిద్దాం. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you very much.